హాయ్ ఎవ్రీవన్, మిర్చి బజ్జీలైనా అరటికాయ బజ్జీలైనా ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. రోడ్ సైడ్ అరటికాయ బజ్జీలు, మిర్చి బజ్జీలు మనకి ఆనియన్స్ వేసి కనిపిస్తే మనం ఎక్కడ ఆగం కదా, వెంటనే వెళ్ళి కొనుక్కు తినేస్తాము. అంత టేస్టీగా ఉంటాయి, అందరికీ అంతలా నచ్చుతాయి. చిన్న చిన్న టిప్స్ పాటించి అవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈజీగా ఇప్పుడు చూసేద్దాము. వీటి కోసం నేను పెద్ద సైజులో ఉన్న అరటికాయలు అయితే తీసుకున్నాను. ఇలా పెద్ద సైజు అరటికాయలు తీసుకుంటే ఏంటంటే బజ్జీ షేప్ అనేది చాలా బాగుంటుంది. వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే టూ కప్స్ శనగపిండి, నెక్స్ట్ హాఫ్ కప్పు బియ్యపిండి, కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు అండ్ కొద్దిగా వంట సోడా. వంట సోడా అయితే కంపల్సరీ వేయాలండి, ఎందుకంటే అప్పుడే బజ్జీ అనేది పొంగుతుంది. దీనికి కావాల్సిన వాటర్ కూడా తీసుకుని మనం వీటన్నింటిని మిక్స్ చేసేసుకుందాము. మిక్స్ చేసుకునేటప్పుడు చాలా కేర్ఫుల్గా మిక్స్ చేసుకోండి, ఎందుకంటే కొద్ది కొద్దిగా వాటర్ పోసి మిక్స్ చేయాలి. నెక్స్ట్ ఏంటంటే మీకు శనగపిండి ఉండలు ఉండలు కనిపించాయంటే మాత్రం వాటిని కంపల్సరీ చేత్తో చిదపండి, లేదంటే ఆయిల్లో వేసిన వెంటనే మన మొహం మీదకి చిందుతాయి. కేర్ఫుల్గా పిండి అనేది కలుపుకోండి. ఇవన్నీ వేసేసి మనం ఇప్పుడు ఫుల్గా మిక్స్ చేసేసుకుందాము. మాకు బజ్జీలు అంటే ఇష్టం లేదు అన్న వాళ్ళు ఎవరైనా ఉంటారా చెప్పండి? ఒకసారి టేస్ట్ చూసారంటే ఇప్పటివరకు టేస్ట్ చూడని వాళ్ళు కూడా వాళ్ళకి బాగా నచ్చేస్తాయి, అంత బాగుంటాయి. కానీ శనగపిండి కాబట్టి మనకి డైజెషన్ ఫుల్గా అవ్వదు అని కొంతమంది, నెక్స్ట్ ఆయిల్ ఎక్కువైందని చెప్పేసి కొంతమంది తినరనమాట, లైట్గా తింటారు. కానీ ఏంటంటే మనం చేసే విధంగా చేసుకుంటే మనం ఆయిల్ ఎక్కువ పీల్చకుండా వాటిని చేసుకోవచ్చు. సో ఒకసారి ట్రై చేయండి. ఎక్కువ వంట సోడా వేయకుండా తక్కువ వంట సోడా వేసారంటే మీకు ఆయిల్ అయితే బజ్జి పీల్చదు. ఇలా ఫుల్గా మిక్స్ చేసేసుకోండి. పిండి అనేది చూసారా, కలిపిన తర్వాత ఎలా ఉండాలంటే ఇలా పల్చగా ఉండాలన్నమాట. మరీ గట్టిగా ఉండకూడదు, మరీ పల్చగా ఉండకూడదు. ఇలా మనం చేయి పట్టి ఇలా వదిలితే జారేలాగా మాత్రమే ఉండాలి. సో పిండి అయితే మనం మిక్స్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు అరటికాయలు అయితే తరుక్కుందాము. అరటికాయలు కూడా మనం లోపల గట్టిగా ఉంటాయి, మనం ఎక్కువ లావుగా కట్ చేసామంటే. అలా కాకుండా సన్నగా పీల్ చేసినా లేదంటే చాకుతో సన్నగా కట్ చేసిన బజ్జీ అరటికాయ రెండు సమానంగా వేగుతాయి అన్నమాట. లేదంటే లోపల ఉడుకుతుంది పైన ఉడకదు, ఇలా అయితే ఉంటాయి. సో నీట్గా అరటికాయనైతే పీల్ చేసేసుకుందాము. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టపడతారు బజ్జీలు. మిర్చి బజ్జీ టైంలో మాత్రం మా పిల్లలు అయితే ఏం చేసేవారంటే లోపల మిర్చి తీసేసి పైన బజ్జీ మాత్రం తినేవారు. ఎవరైనా అలాగే తింటారనుకోండి. కానీ ఆ మిర్చి కూడా కనపడకుండా కట్ చేయాలి అనుకుంటే కనుక ఆ మిర్చిని కూడా కలిపి కట్ చేసేసి దాంట్లో ఆనియన్స్ ఇవన్నీ మిక్స్ చేసి ఒక ముంత మసాలా టైప్ ఉంటుంది కదా, ముంత మసాలా టైప్లోనే బజ్జీ మిక్సర్ ఉంటుందన్నమాట. ఆ బజ్జీ మిక్సర్ తయారు చేసుకున్నామంటే ఆ పచ్చిమిర్చి ఉన్నా సరే ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. ఒకసారి ఆ విధంగా కూడా ట్రై చేయండి. బజ్జీ వేసిన తర్వాత వాటిని చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసి దాంట్లో ఆనియన్స్, టమాటా, నిమ్మరసం, ఉప్పు, కారం అన్నీ వేసేసి, కొత్తిమీర అన్నీ వేసి మిక్స్ చేసి ఒక బౌల్లో పెట్టేసి ఇవ్వండి. అది కూడా స్నాక్స్ లాగా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు మనం సన్నగా అయితే పీల్ చేసేసుకుందాము. కంపల్సరీ వీటిని వాటర్లో అయితే వేయాలి, బయట ఉంచితే మాత్రం బ్లాక్ కలర్లో అయిపోతాయి అరటికాయలు అనేవి. ఇప్పుడు మనం బజ్జీలు వేసేద్దాము. మనం వంట సోడా ఎక్కువ కలపకుండా ఉండాలి, అలా అని మరీ వేయకుండా ఉన్నామంటే ఆయిల్లో వేయగానే అడుగున అంటుకుపోతాయి అనమాట. ఆయిల్ ఫుల్గా కాగిన తర్వాతే బజ్జీలు అనేది వేయాలి. ఇక్కడ చూడండి, నేను ఆయిల్ ఫుల్గా కాగింది, అందుకని బజ్జీలు అనేది వేసాను. బజ్జీ వేయగానే చూసారా పైకి పొంగింది, అంటే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కరెక్ట్ ఉన్నాయి అని చెప్పేసి అర్థం అనమాట. ఇలాగ వేసుకుని మనం నీట్గా ప్రిపేర్ చేసేసుకుందాము. మా బాబు అయితే రెడీగా ఉన్నాడు అనమాట, ఎప్పుడెప్పుడు తిందామా అని చెప్పేసి. మా ఫ్రెండ్స్ కూడా వస్తాము అన్నారు. వెయిట్ చెయ్యి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మేము వస్తున్నాం, మేము వచ్చిన తర్వాత వేద్దుగాని బజ్జీలు అన్నారు. సో వాళ్ళని కూడా స్నాక్స్కి రమ్మనమని చెప్పాను అనమాట. టైం ఫైవ్ ఓ క్లాక్ అయింది, సో స్నాక్స్ తినే టైమే కాబట్టి ఫ్రెండ్స్తో అయినా ఫ్యామిలీ మెంబర్స్తో అయినా ఇలా సరదాగా ఇంట్లో చేసుకున్నా, లేదంటే బయట చెట్ల కింద చేసుకున్నా బాగుంటుంది కదా. నెక్స్ట్ ఇంకా వర్షం వచ్చిన టైంలో అయితే చెప్పక్కర్లేదు, వర్షానికి బజ్జీలకి ఏదో సంబంధం ఉందండి. అందుకే వర్షం వచ్చిన టైంలో వేడివేడిగా పకోడీలు బజ్జీలు తింటే ఎంత బాగుంటుంది అని ఇప్పుడే కాదు ఎప్పటి నుంచో పెద్దవాళ్ళ దగ్గర నుంచి అందరూ చెప్తూ ఉంటారు కదా. సో బజ్జీస్ అయితే రెడీ అయిపోయాయి, మనం ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. షేప్ కూడా చూసారా ఎంత పర్ఫెక్ట్ అయితే వచ్చాయో. చాలా ఈజీగా మనకి ఒక ట్వంటీ మినిట్స్ అయితే టైం పడుతుందేమో మొత్తం వేసుకోవడానికి. ఎక్కువ మంది రిలేటివ్స్ వచ్చినా చాలా తక్కువ టైంలో ఇలా అయితే వేసుకుని వాళ్ళకి పెట్టుకోవచ్చు మనం. మా బాబు ఆనియన్స్ పట్టుకుని రెడీగా ఉండి నాకు పెట్టేసేయ్ అన్నాడు. సో ఫస్ట్ అయితే నేను వాడికి పెట్టేశాను. నెక్స్ట్ మా ఫ్రెండ్స్ కూడా వచ్చారనమాట. మా ఫ్రెండ్స్ కూడా వచ్చారు, రెడీగా ఉన్నాం రా పెట్టేసేయ్ మాకు కూడా అంటున్నారు. వీడియో తీసామని చెప్పేసి పక్కన ఆగారనమాట. సో ఇది ఆఖరికి ప్రిపేర్ అయిన బజ్జీలు. పక్కన ఆనియన్స్ వేసా చూసారా. అగో మా ఫ్రెండ్స్ అయితే ఆ ఫీలే వేరు కదా, వాళ్ళు చూడండి ఎలా తింటున్నారో. చాలా చాలా బాగా నచ్చాయి అంట, సూపర్ ఉన్నాయి సూపర్ ఉన్నాయి అని చెప్పేసి చెప్తున్నారు. ఇద్దరు ఫ్రెండ్స్ వచ్చారు, ఆ ఇద్దరు కూడా మంచిగా ఇంట్రెస్ట్గా వీడియో అయితే మాకు వెంటనే పంపించి మేము చూస్ చేసేసుకుంటాము అని చెప్పేసి అన్నారనమాట. ఇంకో ఫ్రెండ్ కూడా వచ్చింది, తను కూడా తింటోంది, చాలా టేస్టీగా ఉంది, నాకైతే బాగా నచ్చింది అని చెప్పి తను కూడా. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే please like and subscribe. Bye.